హాయ్ అండి, మా మామగారు నా సొంత అమ్మమ్మతో సమానం.
మామగారు
శ్రీకృష్ణ భక్తురాలు. ఇప్పటికే 90 సంవత్సరాలు వచ్చిందండి. ఇప్పటికే కూడా సుమారుగా శ్రీకృష్ణుడి పాటలు 1000 పాటల వరకు పాడతారు. నేను నిజంగా ఇలాంటి మామగారు నా అదృష్టం అండి.
బోల్డు పాటలు ఉన్నాయి.
ఈ వయసులో కూడా ఎంత పాడుతుందంటే. చెప్పండి మామగారు, మీరు ఏం చెప్తారు?
మా మనవడండి ఈయన గారు. మా మనవడు ఎంతో ఇష్టం నాకు, ఎంతో ఇదిగా చూస్తున్నాడు నన్ను. ఎన్ని విధాలు పిల్లలు
బాగా చెప్పు.
చిన్ని చిన్ని కృష్ణ నీ సన్నిధిలోన ఉన్నా, చిన్ని చిన్ని కృష్ణ నీ సన్నిధిలోన ఉన్న, అన్నాయని అన్నా సర్వం నీవనుకున్నా, ఆటాడుకుందామంటావు అల్లరి చేస్తానంటావు, ఆటాడుకుందామంటావు అల్లరి చేస్తా వస్తానంటావు, తీరా చూస్తే నీవు రానేరావు. చిన్ని చిన్ని కృష్ణ నీ సన్నిధిలోన ఉన్న అన్నాయని అన్న.